ధనముంది బలముందని గర్వించిన ఒక తండ్రి చిన్న వయసులో పిల్లలకి వ్యసనాలను నేర్పి ఆ పిల్లలకు వయస్సు వచ్చిన తర్వాత వారి ఆరోగ్యాన్ని కోల్పోయాక తండ్రి ఆవేదన ఇప్పుడు స్క్రీన్పై మనం చూద్దాం. చిన్న వయసులో పిల్లల చేత పనులు చేయించుకుంటూ వ్యసనాలకి వాళ్ళని అలవాటు చేస్తూ
కలుపురా పెద్దోడా. అరే లింగా లింగా,
చెప్పండి అయ్యగారు.
అరే మందులోకి స్టఫ్ తీసిరా.
ఇదిగోండి అయ్యగారు.
అరే చిన్నడా సిగరెట్ వెలిగించు. చిన్నడు ఏట్రా అలా చూస్తున్నావు, దుమ్మేస్తావా? పెద్దోడు అలా చూస్తున్నట్రా, డ్రాపే. అరే చిన్నడా టైం చాలా అయింది, పడుకోండి వెళ్ళి.
తండ్రి వ్యసనాలను చూస్తూ పెరిగిన పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఎలా ఉన్నారో చూద్దాం.
అరే తమ్ముడు, అరే ఫోన్ ఎవరా?
బ్రో
ఫోన్ కొంచెం వాడుకుని ఇస్తాను. ఇప్పుడు దాకా నువ్వే వాడుకున్నావు కదా,
బ్రో ఇప్పుడే కదా నువ్వు తీసుకున్నావు.
ఇప్పుడు దాకా నీ దగ్గర ఉంది కదరా తమ్ముడు, ఎవరా ఫోను?
లేదు బ్రో, నేను ఆడుకోవాలి.
అందువల్ల నువ్వు వాడుతున్నావు తమ్ముడు, ఫోన్ ఎవరా? అరే ఇవ్వి
ప్రతిదీ నువ్వే తీసుకుంటున్నావు, నేను ఇంక ఏమీ తీసుకున్నా?
పది నేను అంతమంది నువ్వు వాడుతున్నావు, వచ్చిన కానీ నువ్వు వాడుతున్నావు, ఫోన్ ఇమ్మంటే ఎత్తలేదు నువ్వు అసలు.
ఇవ్వకపోయినా లాగేసుకుంటున్నావు.
ఇవ్వరా, పని ఉంది, ఫోన్ మాట్లాడిన ఇవ్వాలి.
ఆగు బ్రో.
అరే పెద్దోడు ఏట్రా కొట్టుకుంటున్నారు?
చూడు నాన్న, అంత మన ఫోన్ ఇమ్మంటే ఎత్తలేదు తమ్ముడు అసలు.
అరే డాడీ, మన కోట్లో అది ఆస్తుంది, మనం సీపుకి ఇలా కొట్టుకోకూడదు అందరి ముందు. ఫోన్ అడిగిచ్చే. అరే డాడీ, ఫ్రిడ్జ్లో మందు బాటిల్ తీసిరెళ్ళి,
చెప్పు నాన్న. సరే నాన్న.
చెప్పండి అయ్యగారు.
సిగరెట్ పెట్టి తీసిరెళ్ళి.
అలాగేనండి.
నాన్న ఇదిగో నాన్న.
అరే డాడీ ఇద్దరికి కలుపురా.
సరే నాన్న.
అరే లింగా, స్టఫ్ తీసిరా.
ఏం తెమ్మంటారు అయ్యగారు?
చికెన్ లాలీపాప్స్ తీసిరా.
ఎవరూ కూడా తప్పుగా అర్థం చేసుకోకూడదు, ఎందుకంటే ఇది రియల్గా చూపించాలి.
అలాగేనండి.
ఒక తాగుడికి వ్యసనానికి బానిస అయిన వాళ్ళు ఎలా సంతోషిస్తారో ఆ సంతోషంలో వాళ్ళకి తర్వాత కలగబోయే బాధ ఏంటో చూపించాలనేది ఇక్కడ ఒకటి.
ఇదిగోండి అయ్యగారు.
ఆ కనిపించేది ఏదైతే ఉందో బాటిల్లోది, అది యాపిల్ జ్యూసు అలా కలిపారు ఖాళీ బాటిల్లోను. అది రియల్గా తాగిబోతులకి వ్యసనపరులకి తెలియాలని చెప్పేసి అలా చేశారు. దయచేసి వేరే ఉద్దేశంతో చూడకండి,
ఎస్
అరే లింగా, సిగరెట్ వెలిగించరా. అరే పెద్దడా, తండ్రిని మించిన కొడుకురా, నాకన్నా ఫాస్ట్ అయిపోయి బెటరా.
ప్రతి ఒక్కరికి తెలియాలనే ఒక ఉద్దేశంతో ఇది ఇలా చూపించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు అందరూ ఇలాగే ఉన్నారు. సరే, ఈరోజు ఉన్న సమాజంలో ఎలా ఉన్నారో దాన్ని బట్టి మనం ఈ యొక్క స్కిట్లో అర్థాన్ని తెలుసుకుందాం.
పెద్దోడా, చిన్నోడు చూడరా, చిన్న వయసులైన ఫోను ఎలా వాడుతున్నాడు.
నిజమేనా
ఆడు నా కొడుకురా.
బిడ్డలు చేసే పనులు తప్పని చెప్తాం అనేసి ఈరోజు గర్విస్తున్నవారు లేరంటారా మనకి సమాజంలో? అదే తల్లిదండ్రులు బాధపడే రోజు లేదా?
డాడీ
ఎప్పుడు డాడీ?
ఇదేమో సరిగ్గా పని చేయట్లేదు డాడీ, మొత్తం హ్యాంగ్ అయిపోతుంది.
డాడీ మన కోట్లాది ఆస్తుందిరా, ఇలాంటి అబ్బ ఫోన్లు ఇద్దరా మనకి. ఫోన్ కొనుక్కెళ్ళి ఫోన్ ఏమన్నా చెప్తే నాకు. హలో రే మోహన్, షాపులో ఫోన్లు ఏమన్నా ఉన్నారా మంచి? ఓకే ఓకే. అరే డాడీ షాప్లో చెప్పాను, ఐఫోన్ సిక్స్టీన్ ఉందంట, తీసుకెళ్ళి నేను చెప్తా.
Thank you daddy.
ఈనాడు అందరూ తల్లిదండ్రులు ఇలాగే ఉన్నారు కదా. బిడ్డలు ఏదడిగినా ఇవ్వాలనే ఒక ఆలోచన తప్ప దానివల్ల మంచి ఎదురవుతుందా చెడ్డ ఎదురవుతుందని చూసేవాళ్ళు లేరు. ఒక కొడుకు సెల్ ఫోన్కి సోషల్
డాడీ ఇంకో మందు రా.
నాన్న ఇంకో పెక్కలునా
మీడియాకి బానిస అవుతే, ఇంకొక కొడుకు తాగుడికి వ్యసనానికి లోనైపోయాడు.
కలుపురా డాడీ.
Dad
ఏ డాడీ న్యూ మొబైలా?
yes dad,
బాగుందిరా.
dad love you daddy.
నా కొడుకురా డాడీ.
Self ఇది. Thank you dad.
అరే Daddy time చాలా అయింది,
చెప్పినా
నాకు నిద్ర వస్తుంది, పడుకుంటుంటారు.
సరేనా, నేను ఒకనా ఒకటేస్తాను. ఇది జాగ్రత్త జాగ్రత్త నాన్న జాగ్రత్త. ఎప్పుడు ఒక్కనే తాగాలంటే నా వల్ల అవడలేదు, ఎప్పుడు ఒక్కనే తాగలేదు. నా జాతకం కూడా ఎవరైనా ఉంటే బాగుండు తోడు.
హలో చెప్పు సిటీ.
నా వల్ల అవుతలేదు, ఒక్కనే తాగాలంటే ఎప్పుడు తాగలేదు. ఎవరైనా తోడుంటే బాగుండు. అరే అంకనా, అరే అంకనా,
మామ సరిగ్గా ఆడు మామ. బ్రో రూమ్ కలిపి బ్రో ఆడదాం.
అరే అంకన్నా,
ఈడేటి నన్ను పిలుస్తున్నాడు పొద్దున్నే? అయ్యగారు
ఎక్కడికి వెళ్తున్నావురా?
పక్కూర్లో కోడి పందాలు జరుగుతున్నాయి అయ్యగారు.
రే నేను వస్తాను కానీ ఇది అవగొట్టేసి మనం వెళ్దాం రా, కూర్చోరా.
అయ్యగారు వద్దు అయ్యగారు, లేట్ అయిపోద్ది కోడి పందాలకి.
ఏ పర్లేరు కూర్చోరా, నేను వస్తానా.
సరే అయ్యగారు,
అరే సరిగ్గా ఆడరా.
వెళ్ళకుండమ్మా బుజ్జికొండ.
ఏ
కల
రే రివైవండ్రా, జోన్ వచ్చేస్తుంది బేగరండ్రా. మామ సరిగ్గా ఆడు మామ. ఏంటిది ఎన్ని సంవత్సరాలు నుంచి నా నువ్వు బాట.
అయ్యగారు చూడండి సరిపోయిందా?
సరిపోతుంది.
అయ్యగారు వద్దు అయ్యగారు, ఎక్కువ ఉన్నదే
ఆ బేబీ నువ్వు చెప్పు.
అయ్యగారు, చాలా స్ట్రాంగ్ ఉంది అయ్యగారు ఇది.
అది ఎంతో తెలిసారా? అది ఫారం, అది ఫారం ఉంది, అది ఫారెన్ మంది.
ఎంత అయ్యగారు? ఎక్కడండి?
అది దాని కాస్ట్ ఎంత తెలుసా?
ఫారినా? ఎంత అయ్యగారు?
Fifteen thousand.
ఏంటి అయ్యగారు?
నీకు అర్థమవుతుంది కదా, పది పదిహేను వేలు అది.
చెప్పండి అయ్యగారు. పదిహేను వేలా? నేను నూట యాభై రూపాయలకి ఆయన చూసాను అయ్యగారు.
సరే రే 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 రే
ఫస్ట్ టైం పదిహేను వేలకి ఐదు రూపాయలు చూస్తాం
అరే అంతకే కానీ సంక్రాంతికి ఎన్ని పుంజులు కొన్నావురా?
ఏంట్రా బాబు మీరు.
అయ్యగారు. పుంజులే కావాలి, ఇంట్లోనే పుట్టిన అయ్యగారు. నాలుగు పుంజులు పుట్టిన అయ్యగారు. మూడు పుంజులు అయితే ఊళ్ళోనే వేసి బలి చేస్తాను అయ్యగారు. ఇదిగో లేక లేక ఒక పుంజు మిగిలింది అయ్యగారు, దీన్నే పట్టుకెళ్తున్నాను పక్కూరు.
ఒరే ఇంతకే మూడు పుంజులు ఎంతకేసావురా?
మీ అంత రేంజ్ కదా అయ్యగారు. ఏదో ఒకటేమో పాతిక వందలకి, ఒకటేమో రెండేళ్ళకి, ఒకటి పదిహేను వందలకి వేసాను అయ్యగారు.
చీ, పాతిక వందలకే రెండు వేలకి వేసావా? నా చెప్పు ఉంటే దాని మీద రెండు లక్షలు మూడు లక్షలు పాడేసాను కదరా.
అయ్యి మీకు పలిసిన వాళ్ళండి మీరు.
చిచ్చి నా చెప్పండి.
సరే అయ్యగారు, ఈసారి చెప్తాను అయ్యగారు.
నడు టైం అవుతుంది, వెళ్దాం.
సరే అయ్యగారు, కూర్చోండి అలాగమ్మా.
మామ రివైవ్ ఇస్తావా వెళ్ళిపోనా?
అయ్యగారు అయ్యగారు లేకండి అయ్యగారు.
అరే మామ
ఏ ఏ
నాకెక్కింది అయ్యగారు. అయ్యగారు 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 డబ్బులు అయిపోయినాయి అయ్యగారు.
ఏ ఉండేచ్చరా నీ దగ్గర ఇద్దిగాని, ఉండేచ్చరా నీ దగ్గర ఇద్దిగాని.
అయ్యగారు వద్దు అయ్యగారు, వద్దు అయ్యగారు, వద్దు అయ్యగారు, వద్దు అయ్యగారు.
సరే చిన్నోన్న
రండి అయ్యగారు.
లే కొట్టురా, రూమ్ క్రియేట్ చేసింది ఎందుకురా మామ?
చిన్నోడిని అడిగా ఆడొస్తాడేమో. ఏ చిన్నోడా, చిన్నోడా,
బ్రో ఒకసారి బ్రో బ్రో వచ్చే బ్రో
అయ్యగారు లేట్ అవుతుంది అయ్యగారు.
అరే సంక్రాంతికి కోడి పందాలకి వెళ్తాం, బయటకు వస్తావేరా?
అన్న ఇప్పుడే రూమ్ క్రియేట్ చేశాను అన్న. ఏంటి నువ్వు ఇప్పుడు?
ఎప్పుడు కోడి పంద ఎప్పుడు ఫోన్తో ఆడతామేనేరా, బయటికి రావేరా నువ్వు?
అది ఫోన్లోనే ఆడతాడండి.
నాకుంది బ్రో పని ఉంది, నువ్వు వెళ్ళు.
సరే రాడు కానీ మనం వెళ్తున్నారా?
రండి అయ్యగారు, లేట్ అయిపోతుంది.
ఒకడు తాగుడికి బానిస అయిపోయాడు, ఒకడికి సెల్ ఫోన్కి బానిస అయిపోయారు.
బేబీ నువ్వు చెప్పు, నువ్వు ఆపు,
వీళ్ళ జీవితాలు ఇప్పుడు ఎలా ఉన్నాయో, ఇప్పుడు ఎలా మారబోతున్నాయో మనం చూద్దాం.
నేను ఈవినింగ్ వస్తాను.
ఎప్పుడు ఎప్పుడు
గురుగారు గురుగారు గురువు గారికి ప్రణామాలు.
ప్రణామాలు. ఈ ఊరేదో బాగున్నట్టుంది, మన గురించి చెప్పు.
సరే గురుగారు,
నేను ఆ చింత చెట్టు కింద కూర్చుంటాను.
సరే గురుగారు. గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మీ ఊర్లోకి మా గురువు గారు వచ్చారు. ఏ సమస్య ఉన్నా సరే మా గురువు గారు ఒకే ఒక్క తాయితో నయం చేస్తారు.
నువ్వెత్తుకండి అక్క. హలో హలో విజ్ఞప్తి, మీ ఊర్లోకి మా గురువు గారు వచ్చారు. ఏ సమస్య ఉన్నా సరే ఒకే ఒక్క తాయితో నయం చేస్తారు, నయం చేస్తారు. ఏ? ఆరోగ్య సమస్య కానీ ఏ సమస్య ఉన్నా సరే ఒకే ఒక్క తాయితో నయం చేస్తారు. ఊరి చివరున్న మర్రి చెట్టు కాడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆ తండ్రి కొడుకులు ఎలా ఉన్నారో చూద్దాము.
పెద్దోడు ఎక్కడ ఉన్నాడో ఏంటో ఫోన్ చేద్దాం, త్వరగా చేద్దాం. ఈ చిన్నోడు ఫోన్ ఎప్పుడు బిజీ వస్తుంది, ఎవరు మాట్లాడు ఎవరితో మాట్లాడతాడో ఏంటో. పెద్దోడు చేద్దాం. పెద్దోడా ఎక్కడున్నారా?
నాన్న కోడి పందాలు వచ్చాను నాన్న.
మనం త్వరగా ఇంటికి రా, భోజనం చేద్దాం.
సరే నాన్న,
చిన్నోడు ఎక్కడున్నాడో ఏంటో. హలో డాడీ ఎక్కడ ఉన్నారా?
డాడీ, ఫ్రెండ్స్తో బయటకు వచ్చాను డాడ్.
ఇంటికి రారా, భోజనం చేద్దాం, త్వరగా రా.
ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా. Okay dad, okay, love you.
అరే లింగా,
అయ్యగారండి
పెద్దోడు చిన్నోడు వస్తున్నారు, ఫుడ్కి ఏర్పాటు చేయి. ఒరే పెద్దోడా ఏట్రా పరిస్థితి?
నేను బాగానే ఉన్నాను నాన్న,
పెద్దోడా నువ్వు మితిమీరుతున్నారా?
నేను బాగానే ఉన్నాను నాన్న.
సరే కూర్చో, భోజనం చేద్దాం. అరే చిన్నోడా కూర్చోరా. అరే లింగా భోజనం ఏం చేసి ఈరోజు?
పీతల పులుసు రొయ్యలు ఎగిరండి.
సరే చిన్నోడు పెద్దోడు వచ్చాడు, ప్రిపేర్. అరే చిన్నోడా ఎంతసేపు ఫోన్ అనేరా? అరే ఫోన్ ఆపరా చిన్నోడా, ఫుడ్ తిను.
అయ్యగారు
ఇంకా స్పూన్ ఇవ్వరా
మత్తుకు బానిసైన తర్వాత మనం ఏం చేస్తున్నామో కూడా తెలియదు.
డాడ్? ఏం డాడ్ మొత్తం ఆయిలీ ఆయిలీగా ఉంది
అరే పెద్దోడా తినరా, ముందాపు ఇంకా.
అయ్యగారు పెద్ద అయ్యగారు ముందు ఎక్కువ అయిపోయినట్టు ఉందండి, ఎడం చేత్తో కింద కలిపేస్తున్నారు.
డాడ్? ఏంటిది మొత్తం ఆయిలీ ఆయిలీగా ఉంది
నాన్న బిర్యానీ మాత్రం సూపర్ ఉంది నాన్న, కర్రీ మాత్రం ఇంకా సూపర్ ఉంది.
అయ్యగారు వైట్ రైస్ వండితే బిర్యానీ అంటున్నారు ఏంటండి?
అరే చిన్నోడా తినరా.
అమ్మా అయ్యి బాబోయ్ బాబోయ్, అమ్మా
డాడీ, ఇదేం బాలే.
అరే లింగా పెద్దోడికి ముందు ఎక్కువ వేయడం చూడు, లోన తీసుకెళ్ళి.
నొప్పి వచ్చేస్తుంది బాబోయ్, అమ్మా అమ్మా అమ్మా
అలాగేనండి. పెద్ద అయ్యగారు రండి లోపలికి వెళ్దాం.
నొప్పి వచ్చేస్తుందిరా అమ్మా
అయ్యగారు అయ్యగారు అబ్బాయి గారు నొప్పి వచ్చేస్తుందండి కడుపులో.
చెప్పరా లింగా,
అమ్మా నొప్పి వచ్చేస్తుంది అమ్మోయ్ నానా,
పోతుందా?
డబ్బున్నదనే గర్వము,
నొప్పి వచ్చేస్తుందనా నానా, నొప్పి వచ్చేస్తుందనా
అరే పెద్దోడా ఏమైందిరా? డాక్టర్ ఫోన్ చేస్తారా?
నాకేంట్లే అనే గర్వంతో
అమ్మా నానా
హలో
ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయక తాగుడు బానిస అయిపోయారు.
అమ్మా అమ్మా
సార్ చెప్పండి.
బాబు సార్ ఇంటికి రమ్మా.
వస్తున్నా సార్.
అమ్మా
ఎగర పెద్దడా?
నాన్న నొప్పి వచ్చేస్తున్నానా?
సార్ నమస్తే.
నమస్తే. పెద్దోడికి నొప్పి వస్తుందని చూడమ్మా సార్.
అమ్మా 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 అయ్య బాబోయ్ అమ్మా
ఏం కాదు sir, food time to time తీసుకోకపోవడం వల్ల చిన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి.
అమ్మా
ట్యాబ్లెట్స్ ఇస్తాను, మార్నింగ్ సెట్ అయిపోద్ది. చిన్న ఇంజక్షన్ కూడా చేస్తాను.
ఒకనాడు వస్తుంది నా బిడ్డ ఆరోగ్యం చెడిపోతుందని ఆనాడు తండ్రి గ్రహించలేదు ఈ స్థితిని.
అంత అంతగా
రంగా నొప్పి వచ్చేస్తుందిరా.
పెద్దడా రే లింగ, పెద్ద లోన తీసుకెళ్ళు.
సార్ అంతగా తగ్గకపోతే రేపు పొద్దున్న మా హాస్పిటల్కి స్పెషల్ ఆటో వస్తున్నారు, అక్కడికి రండి.
సరే బాబు.
ఆరోగ్యము అవయవాలు చెడిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్తే ప్రయోజనం ఏంటి? బాగుండగానే చక్కబెట్టుకోవాలి.
అరే చిన్నోడా, అరే అంచే ఫోన్ అయినారా నీకు? పెద్దోడికి కడుపు నొప్పి వస్తుందని రాటగా వస్తే ఏం చేస్తున్నారు అక్కడ రాకుండా?
మన ఆరోగ్య పరిస్థితి సరిగా లేకపోయినా
శిష్య,
గురువుగారు గురువుగారు
వ్యర్థమైన వాటికి మనం పరుగులెడతా ఉంటాం.
ఎవరు రాలేదేంట్రా?
ఏంటి గురువుగారు వస్తారండి?
నిజదేవుణ్ణి గ్రహించక వ్యర్థమైన దెయ్యాలని మనం
గురువుగారు గురువుగారు
ఏంటండి
ఆశ్రయించి ఇంకా అనేకమైన
గురువుగారు ఉన్నారండి,
ఉన్నారండి గురువుగారు?
బలహీనతలు కోరుకోవడానికి పరుగులు పెడతా ఉంటాం.
మాట్లాడాలండి, సమస్య ఉంది.
దాని సారాంశమే ఈ యొక్క
తీసుకు
గురువుగారు రామ.
స్కిట్.
సరే సరే గురువుగారు గురువుగారు ఎవడొచ్చి
దా కూర్చో. ఏంటి చెప్పు, నీ సమస్య ఏంటి?
నా కోళ్ళని చచ్చిపోయినాయి గారు.
మా గురువుగారు ఏం చేస్తారు?
కోళ్ళని వస్తారండి, మా కోళ్ళని చచ్చిపోయినాయి గారు.
ఆగు నేను చెప్తాను. నీ మేకలు చచ్చిపోని, నీ కోళ్ళు చచ్చిపోని, ఒకటో తారీఖు రేషన్ షాప్కి వెళ్తావు,
అవునయ్య గారు, అవునయ్య గారు, అవునయ్య గారు.
మీ ఆవిడ నేను కొట్టేస్తున్నట్టుకుంటా.
అప్పుడప్పుడండి. ఎలా తెలుసండి మీకు?
నీ తెలుసురా.
నిన్ను కూడా కొట్టుండదు అయ్యా.
సరే ఆగు, నీకు పూజ చేస్తాను.
సరే అయ్య గారు, గట్టిగా చేయండి అయ్య గారు పూజ.
ఇదిగో ఈ నిమ్మకాయ తల కింద పెట్టుకో,
ఒకటేనా అయ్య గారు?
ఇదేమో నెత్తి మీద పెట్టుకో.
సరే అయ్య గారు. దాంట్లో అయ్యగారు పొగ బలం వస్తుంది.
దెయ్యానికి దెయ్యమే ముందుకు నడిపించుకోవడానికి అది దాని సామర్థ్యమైన కార్యాలు చేస్తుంది,
గురువు గారికి ప్రణామాలు.
సరే వెళ్ళు, నీకు ఇంకేం ఏమవుదు.
కానీ మనకి ఉపయోగకరమైనది ఏది చేయము.
గురువుగారు ఇవన్నీ జరుగుతాయండి.
జరుగుతుమా? నెక్స్ట్ ఇష్టడా మా గురువు గారిని అనుమానిస్తావా?
మనమున్నటువంటి ఆ మూర్ఖత్వమును
ఏమనొద్దు.
అనుమానిస్తా అనుమానిస్తా ఇట.
గ్రహించుము.
సారీ గురువు గారు,
తగ్గు తగ్గు.
సరే గురుగారు.
మిమ్మల్ని అంటే నేను ఊరుకున్నాను గురువు గారు.
సరేగాని సంభావన పెట్టేళ్ళు.
అయ్యారు ఒక ఐదేళ్ళు మీరే ఒక ఐదేళ్ళు మీరే అప్పేవండి, మళ్ళీ కోడి పందాలని మీకు ఒక వడ్డీ తెచ్చి మీకు పదివేలు ఇస్తాను అయ్యారు.
ఏంటి బుడబొక్కడు ఇంటికి అడుక్కున్నాడు వచ్చాడంట. నీలాంటి ఇలాంటి ఏం లేవు, వెళ్ళు.
ఏంటయ్యారు అర్థం
నడవండి నడవండి
ఐదేళ్ళు
కాలేదు.
నడవండి ఏంటి నడవండి గురుగారు.
పెట్టెళ్ళు.
సరే సరే.
నడవండి.
చాలా స్పీడ్గా
అమ్మ
తీసుకో
ఎంత ఎంత నిమ్మకాయ ఆడితే పని అవ్వదు గురువుగారు. నిమ్మకాయ చేతిలో ఎట్టాడు.
సరేగాని
గురుగారు, మా ఆవిడ కొట్టేస్తున్నాను బాబు.
ఆగు ఆగు, గురువుగారు దీక్షలో ఉన్నారు, చెప్పు చెప్పు.
దేశంలో ఉన్నాను గురుగారు.
ఆగాగు, గురువుగారు దీక్షలో ఉన్నారు, చెప్పు.
గురుగారితో మాట్లాడు.
గురువుగారితో మాట్లాడాలా? ఆగు. గురువుగారు మీ గురించి ఎవరో వచ్చారు.
తీసుకురా.
అయ్యి బాబు
గురువుగారు రా ఉన్నారు. దూరంగా దూరంగా దూరంగా.
సరే సమస్య ఏంటి?
మా ఆవిడ కొట్టేస్తున్నారు బాబు, గిన్నెలతో సొమ్ములతో కొట్టేస్తున్నారు బాబు, భరించలేకపోతున్నాను గురుగారు.
గురువుగారు ఏం చేస్తారు?
సూర్యనాయన, ఇలాంటి వాటికి మనం ఏం చేయలేం.
అయ్యి బాబు మీరు అంత మాట అనుకోండి.
ఏ దేన్నైనా మనం ఏం చేయగలిగాని పిల్లలు కొడితే తట్టుకోలేము నాయన.
అయ్యి బాబు
ఒకటి చెప్తే గుర్తుపెట్టుకో, దీపం వెలిగిస్తే కాంతి, పెళ్లి చేసుకుంటే మనశ్శాంతి ఎక్కువసేపు ఉండవు నాయన.
మీరు ఏదో చేసేయండి బాబు గురుగారు. సరే
ఓకే ఓకే,
ఆగు, కంగారు పడతావు ఎందుకు? నేను అందాక నీకు నిమ్మకిస్తాను.
డబ్బులు తీసుకుంటారు ఏంటి?
సంభావన రెడీ చేయరండి గురువుగారు.
అయ్యి బాబు చాలా మరి బలిగా అడిగేస్తారు వస్తాను. ఇది బడి మానలేదు. అయ్య బాబు ఏంటంటే అలాగొచ్చేస్తుంది పొగ.
పొగ పొగ అది పొగ.
అయ్య బాబు
వెళ్దా దగ్గర
అయ్య బాబు
వెళ్దా నువ్వు. ఆగు.
ఆవిడ చూసిన అందరికి వచ్చేస్తాయి.
ఇదిగో ఇదిగో ముందు మీ ఆవిడ కొట్టినప్పుడు అలా రాసుకో, సరేనా?
కాదు, మనం ఎలాగ ముందు ఏం చేయలేం కాబట్టి మీ ఆవిడ కొట్టిన దెబ్బలకే ఈ ముందు రాసుకో, పని చేద్దాం
చెప్పండి.
ఇది అదొకటే
తగ్గిపోద్దండి.
పని చేద్దాం.
సరే నేను వెళ్తున్నాను.
సంభావన.
సంభావన గురుగారికి
అవునండి, మాకే ఇవ్వాలండి.
అయ్య బాబు ఇదిగో ఇది ఇది వెళ్ళిపోతుంది బాయ్.
సరే గురువుగారు, గురువు గారికి ప్రణామాలు.
ప్రణామం.
గురువుగారు ఐదేళ్ళు ఇచ్చిరండి గురువుగారు.
ఇచ్చారా? అలాగే
గురువుగారు కొంచెం మనకి ఏమన్నా స్టఫ్ ఏమన్నా లైన్ చేయండి గురువుగారు.
సరే వెళ్ళి.
Thank you గురువుగారు.
కానీ మీ అందరు కూడా చెప్పాలి, మగోళ్ళకి మాత్రమే చెప్పమంటారా? దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని పెట్టినట్టే దెయ్యం అన్ని చోట్ల ఉండలేక పిల్లని పెట్టిందంట. అందరూ తెలుసుకోండి.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. అది అది చైర్స్.
అయ్యగారండి, చిన్నబాబు ఏదో అయిపోయిందండి. ఏదో బొమ్మ లేకుండా ఏదేదో చేస్తున్నారు.
ఏమైందిరా? పెద్దోడికి చూస్తే ఇలాగా, చిన్నోడికి చూస్తే ఇలాగా, ఏం చేయలేను అవట్లేదు.
నొప్పి
ఆగురా పెద్దోడా, ఆడోకురా.
అమ్మా
అయ్యగారు, మీరేం మీరే మీరేం అనుకోనంటే ఓ మాట చెప్తానండి మీకు.
నర్రాడు
ఏంట్రా లింగా?
అమ్మా
మన ఊర్లోకి కొత్తగా గడ్డం బాబా అని ఒక ఆయన వచ్చారంటండి.
అమ్మా
ఏ సమస్య అయినా ఒక తాయితీతోనే నయం చేస్తున్నారంట.
జుట్టు బాబా బాబా కాదు,
తీసుకెళ్దామండి.
ఒరే లింగా, ఇవన్నీ అయ్యేవి కాదురా.
అలాగంటారేంటండి అయ్యగారు? తీసుకెళ్తే మీ పిల్లలే కదండి బాగుపడేది.
నీ పిల్లలు కాదు.
సరే వెళ్ళి తీసిరా, ఎంత డబ్బు అయినా పర్లే, ఇంటికి తీసిరా వెళ్ళి.
నాన్న నానా నొప్పి వచ్చేస్తుంది నానా.
అలాగేనండి అయ్యగారు.
నానా నొప్పి వచ్చేస్తుంది నానా.
ఆగరా పెద్దోడా, ఏడోకురా.
నానా నొప్పి వచ్చేస్తుంది నానా. నొప్పి వచ్చేస్తుంది నాన్నా. నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళనా?
అవును, ఏమైంది?
బాబు, మా అబ్బాయిలు ఇద్దరికి బాగాలేదు బాబు, చూడు.
వీళ్ళకి చాలా పెద్ద దెయ్యం పట్టు పట్టుకుంది. వదిలించాలంటే చాలా చాలా డబ్బు కూడుకున్న పని.
ఎంత డబ్బు అయినా పర్లే పర్లే, కోట్లు వచ్చైనా పర్లే, నా కొడుకులు బతకాలి.
సరే అయితే కూర్చోబెట్టు. ఓకే.
చిన్నయ్య గారు.
ఆ.
ఉన్నదంతా అమ్ముకుని ఆస్తులన్నీ పోగొట్టుకుని వ్యర్థమైన పూజలు, వ్యర్థమైన తంత్రాలు, మంత్రాలు నమ్ముకుని వాళ్ళు కట్టేటువంటి అనేకమైన తాయితులు కట్టించుకుంటాం.
మన మనం పెదకూడదు నాయన.
దానివల్ల మనం ఇంకా క్షీణించిపోవడం తప్ప మనకేమీ ప్రయోజనం ఉండదు. అది గ్రహించక ఇంకా ఆ వ్యర్థమైన వాటికే మన శరీరాల్ని అప్పగించుకుంటుంటాం. ఇప్పుడు ఇక్కడ జరిగే దృశ్యం ఏదైతే ఉందో దాని సారాంశము అదే. మన అందరము ఆ స్థితి నుంచి వచ్చిన వారమే కదా.
వీళ్ళకున్న దయ్యం పోవాలి.
నాయన నిమ్మకాయ ఇచ్చుకో, ఇచ్చుకో నాయన.
ఇదిగో ఈ నిమ్మకాయ పట్టుకో. నేను మళ్ళీ ఇంకో వారంలో వస్తాను, అప్పుడు వీళ్ళు మామూలుగా తిరుగుతారు.
అండి సంభావన
లింగా నాకు పాడే
ఏంటి?
రెండు లక్షలు.
రెండు లక్షలు ఏం చేసుకుంటారు కానీ మా గురువు గారు గురువు గారు లక్ష రూపాయలు ఇచ్చిరండి.
వ్యర్థమైన ప్రయోగాలన్నీ అయిపోయి ఇప్పుడు చివరికి హాస్పిటల్కి వెళ్ళి వీళ్ళ చివరి అవకాశాన్ని పరీక్షించుకుంటారు.
ఏం తగ్గట్లేదు, తీసుకెళ్ళాలి. లింగా
సార్ మళ్ళీ వచ్చారు
తగ్గట్లేదయ్యా, బాగా సీరియస్గా ఉంది.
సార్. ఒకసారి కూర్చోండి, మా డాక్టర్ గారి దగ్గర చూపిస్తాను ఒకసారి.
సార్.
అమ్మా
ఒకసారి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల ఒకసారి టాబ్లెట్స్ ఇచ్చాను, మార్నింగ్ సెట్ అవ్వలేదు సార్. ఒకసారి మీరు వచ్చి చూస్తారా?
బాబోయ్ మా
ఒకసారి పడుకోబెట్టు.
అమ్మా.
మా పాల్
సార్ చెప్పండి Okay sir, okay sir.
చూపించు సారి
సరే సార్, సరే సార్.
మళ్ళీ తీపించుకుని చూద్దాం చూద్దాం.
Okay sir, okay sir.
అమ్మా, నొప్పి వచ్చేస్తుంది అమ్మా.
ఏమైనా రిపోర్ట్స్ రిపోర్ట్స్ నేను నాయుడు గారు
అమ్మా.
చెప్పండి అమ్మా.
నాయుడు గారు కూర్చోండి. నాయుడు గారు అండి, మీ చిన్న అబ్బాయికి తను ఎక్కువ ఫోన్ వాడడం వల్ల, తన ఫోన్ వల్ల రేడియేషన్ వల్ల తన నర తన తలలో నరాలన్నీ దెబ్బతిన్నాయండి. సెల్స్ మొత్తం దెబ్బ అయిపోయినాయి. అతను ఇంకా జీవితకాలం అలాగే ఉంటాడు, ఇంకా అలా మెంటల్గా ఉంటాడు. మరి
ఎలాగైనా మీరే బతికించాలయ్యా.
మీ చిన్న అబ్బాయి విషయం పక్కన పెడితే మీ పెద్ద అబ్బాయి విషయం మాట్లాడదాం ముందు. మీ పెద్ద అబ్బాయి తన చిన్నప్పటి నుంచి ఆల్కహాల్, డ్రగ్స్, స్మోకింగ్ వల్ల తనకున్న బాడీ పార్ట్స్ మొత్తం అన్నీ పాడైపోయినాయి. అతను రెండు రోజులు కన్నా ఎక్కువ బ్రతకడు. ఇంకా
డాక్టర్ అయ్యండి మీరే ఎలాగంటే ఎలాగండి, ఎలాగైనా నా కొడుకు నా కొడుకుని బతికించాలి.
డాక్టర్ అయిన మాత్రాన ప్రాణాలు కాపాడేస్తాడే ఏంటి? కాపాడలేడు కదా.
కోట్లు కొట్టైనా పర్లే, నా కొడుకు బతకలే, నా కొడుకు బతికిచ్చే.
డబ్బున్న మాత్రాన ప్రాణాన్ని కాపాడలేరు. చూసావుగా నైన్టీన్ కోవిడ్ ఏం చేసింది? ఎంత డబ్బున్నా ఉపయోగమే ఉండదు. నీ కొడుకు పొజిషన్ కూడా అంతే అయిపోయింది. కేవలం టూ డేస్ అంతే. ఎక్కడికైనా తీసుకెళ్ళు, ఇదే మాట చెప్తారు.
మీరు ఎలాగంటే ఎలాగండి డాక్టర్ గారు.
డబ్బు ఇచ్చిన మాత్రాన ఏం అవ్వదు. చూస్తే ఇరవై సంవత్సరాలు కూడా లేవు, వీళ్ళకి ఇలాంటి పొజిషన్ వచ్చింది. ఏం చేద్దామని చూడు ఎలా బాధపడుతున్నాడు. తను రెండు రెండు రోజుల్లో చనిపోతాడు. అది ఎందుకు అలా చేసుకున్నారు?